ఇప్పుడు మొత్తం ఫ్రీ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
కాబట్టి చాలా హ్యాపీ దాన్ని.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటే అది మనకున్నది ఒక కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డులు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది ఎనభై ఐదు లక్షల మందికి.
రేషన్ కార్డులు. అవును. ఓకే. హ్మ్.
ఇప్పుడు అవి ఉంచుతారా తీసేస్తారా మిగతాది?
హ్మ్. హ్మ్.
ఇవి అనర్హతే, నో డౌట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కేంద్ర నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం మనకి ఎనభై ఐదు లక్షల మంది ఎలిజిబుల్, మిగతా వాళ్ళందరూ not eligible.
హ్మ్. హ్మ్. హ్మ్.
Jagan చాలాసార్లు వెళ్ళి అడిగాడు నరేంద్ర మోడీ, ఒప్పుకోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాదాపు అరవై లక్షలు రేషన్ కార్డు తీసేస్తారా ఉంచుతారా?
హ్మ్. అవును.
ఇది ఆయన మీద ఉన్నటువంటి ఓ పెద్దది.
హ్మ్.
తీసేస్తే పెద్ద రచ్చ, ఒకటి కాదు రెండు కాదు అరవై లక్షలు తీసేయాలి.
హ్మ్. అబ్బో! హ్మ్.
తీసేస్తే పెద్ద రచ్చ, తీయకపోతే అనర్హులకి వెళ్తున్నట్టు, వాళ్ళు తింటల్లా.
చాలా రచ్చవుతది. హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అసలు ఈ రేషన్ కార్డు ఉంది? ఇది ఫస్ట్ ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
వైట్ రేషన్ కార్డుకి సంబంధించిన సమస్య పరిష్కారం కావాలంటే నాదెండ్ల మనోహర్ చదువుకున్నోడు, బాధ్యత కలిగినటువంటి వాడు, సరిగ్గా చర్చించి పబ్లిక్తో కూడా చర్చించి చేయగలిగితే బాగానే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు వాళ్ళు వైట్ రేషన్ కార్డు అడుగుతున్నారంటే ప్రతి సంక్షేమ పథకానికి దాంతోనే లింక్, అట్లాగే ఆరోగ్యశ్రీకి దాంతో లింక్.
అర్హత. హ్మ్. లింకుంటది. అవును.
మనకి మధ్యతరగతి వాళ్ళు కూడా సంక్షేమం వద్దంటలా.
హ్మ్.
అపా